హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా, నేనే లైవ్లోకి వచ్చిన అయితే రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పొట్టేడు పిల్లలు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది వీడియోస్ పెడుతున్నాను. ఎందుకంటే మా పల్లెల్లో ఈ మధ్య కొదం పిల్ల కలిపిస్తామన్నారు. మళ్ళీ ఏమనుకున్నారు, వర్షం పడడం వల్ల పొట్టేలు ఇస్తాం రమ్మన్నారు. అందుకని నేనే వచ్చి లైవ్లోకి వచ్చిన వీడియో తీస్తున్నా. కొదం పిల్లల్ని సపరేట్గా చేసి పొట్టేళ్ళు మాత్రం ఎన్ని ఉన్నాయి, ఒక్కొక్క రైతు దగ్గర ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం పెడుతుందని నేను వీడియోలో అనేది మాట్లాడదాం. వీడియో అనేది సపరేట్గా పొట్టేడు పిల్లలని చూపించున్నా. పొట్టేడు పిల్లలని చూపిస్తూ అవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు. ఇది మా విలేజ్ తెగచర్ల విలేజ్లోనే రైతుల దగ్గర అనేది గొర్రెల్లో ఉండే పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ కట్టలో మనకి ఎన్ని వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తారో వీడియోలో మీకు పిల్లలు చూపించి జత ప్రైజు డీటెయిల్స్ అయితే మన వీడియోలో మాట్లాడదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి వీడియోలో చూపిస్తాను.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి పల్లెల్లో రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పొట్టేడు పిల్లలు అనేది మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు ఏం చెప్పారంటే ఫిమేల్ కొదాలు పొట్టేళ్ళు కలిపిస్తామన్నారు. నేను అలా అయితే కొదాలని తీసుకోరన్నా, ఓన్లీ మనకి పొట్టేళ్ళు మాత్రమైతే మనం సేల్ పెట్టగలం అని చెప్పాను. సరే అని చెప్పి వర్షం పడడం వల్ల రైతులు కూడా మళ్ళీ ఆలోచించుకొని సరే పొట్టేళ్ళ వరకే ఇస్తామన్నారు. ఇక్కడ రైతుల దగ్గర అనేది మామూలుగా పెద్ద కట్టల దగ్గరికి ఇంకా పోలేదు. నేనైతే పెద్ద కట్టలు ఒక్కొక్కరి దగ్గర వంద నూట యాభై గూర్ల కట్టలు అనేది పెద్ద కట్టలు ఉన్నాయి మా విలేజ్లో. వాళ్ళ దగ్గరికి ఇంకా పోలేదు నేను. ఓన్లీ చిన్న రైతులు అంటే మనకు ఒక యాభై గొర్రెలు, నలభై గొర్రెలు, ముప్పై గొర్రెలు అట్లా పెంచుకునే వాళ్ళ కట్టల దగ్గరికి వెళ్ళాను. అక్కడ వాళ్ళ దగ్గర ఫిమేలు పొట్టేలు అంటే పొట్టేళ్ళు కొదమ పిల్లలు కలిపి అనేది మామూలుగా గొర్రెలు అనేది ఒక ముప్పై నలభై దాకా ఈనున్నాయి. ఓటర్లు మనకి ఫిమేల్ సగం పోతున్నాయి, పొట్టేళ్ళు అనేది సగం వస్తున్నాయి. ఇక్కడ మనకి పొట్టేళ్ళు చూసుకుంటే ఈ బ్యాచ్లో వచ్చేసి మనకి ఫిమేల్ వచ్చేసి పదిహేను పిల్లలు వచ్చాయి, పొట్టేళ్ళు వచ్చేసి పన్నెండు పిల్లలు వచ్చాయి. బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై ఏడు పిల్లలు బ్రదర్, ఇరవై ఏడు పిల్లలు అనేది గొర్రెలు. ఇక్కడ ఆయన గొర్రెలు వచ్చేసి నలభై గొర్రెలే ఉన్నాయి, మిగతా సూడు గొర్రెలు. ఇట్లా ఫిమేల్ అనేది తీసేసి మనం పన్నెండు పొట్టేలు బ్రదర్. ఇక్కడ పన్నెండు పొట్టేలు అనేది మీకు ఒకసారి చూపిస్తాను. వీడియో తీద్దామంటే అటు ఇటు పరిగిస్తూ ఉన్నాయి, అందుకని క్లారిటీ అని చూపించాలి. అయినా సరే మీకు ఒకసారి పొట్టేడు పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఆగడం మేము ఎంత ఆపాలని ట్రై చేసినా అవి ఆగడం లేదు. అయినా సరే మీకు పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ప్రతి పిల్లకి అనేది రాకు అని ప్రతి పిల్లకి రాలేదు. ఒక దగ్గర దగ్గర ఒక ఏడు ఎనిమిది పిల్లలకి లైట్గా కొమ్ము అనేది వచ్చేస్తున్నాయి. మిగతా పిల్లలకి పిల్లలు ఇప్పుడిప్పుడు వస్తుంది కదా, ఇప్పుడిప్పుడు అనేది వస్తున్నాయి. ఇవి వీటి వయసు అనేది మనకి ఇటు నిలబడడం మీకు క్లారిటీగా చూపిద్దామంటే నిలబడడం అయినా సరే ఒక దగ్గర తోలేను, నిలబడ్డాయి. అక్కడ మీకు చూపిస్తూ అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వాటి వయసు ఎంత అనేది క్లారిటీ అనేది చెప్తాను. ఎటు చూసినా అది అటు ఇటు పరిగిస్తాయి. ఓకే, ఇక్కడ ఆగుతాయి మనకి. ఇక్కడ ఆగిన తర్వాత పిల్లలు అనేది ఒకసారి చూపిస్తా కదా. ఇక్కడ మనకి ఒక్క పిల్ల అనేది మాత్రం కొంచెం త్రీ మంత్స్ టూ రెండున్నర నెలల మూడు నెలలు అనేది ఉంది. మిగతాయి మనకి త్రీ మంత్స్ పైన ఫోర్ మంత్స్కి త్రీ మంత్స్ మధ్యలోనే మూడు మూడున్నర నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గర పన్నెండు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. పన్నెండు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి.
ఈ పన్నెండు పిల్లలే బ్రదర్ మనకు అమ్మకం అనుకునేది. పన్నెండు పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఒక్కొక్క రైతు ఒక్కొక్కలా చెప్తున్నారు. పల్లెల్లో కూడా రేట్లు అనేది కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు బ్రదర్. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఇవి ఫైనల్గా ఎంతకు వస్తాయి ఏంటి అనేది కూడా చెప్తాను నేను. ఇక్కడ పల్లె రైతులు ఎలా చెప్తున్నారంటే ఇక్కడ కొదమ పిల్లలు అనేది మళ్ళీ దొడ్లోకి తోలుతున్నారు బ్రదర్. కొదమ పిల్లలు అనేది మళ్ళీ దొడ్లోకి తోలుతున్నారు. ఎందుకంటే గొర్రెల్లో నుంచి సపరేట్గా చేస్తున్నారు. ఈ పొట్టేడు పిల్లలు అవి మనకి గొర్రెల్లో నుంచి సపరేట్గా చేస్తున్నారు. ఇవి వచ్చేసి మనకి పన్నెండు పొట్టేడు పిల్లలు, పన్నెండు పొట్టేడు పిల్లలు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్గా ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఇది అడ్రస్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం మా విలేజ్ తెగచెర్ల విలేజ్లో అనేది రైతు వారీగానే ఉన్నాయి. ప్రస్తుతానికైతే మనకి ఒక పదహారు పిల్లలు ఒక బ్యాచ్, ఈ పన్నెండు పిల్లలు ఒక బ్యాచ్, పది పిల్లలు ఒక బ్యాచ్ అనేది మొత్తం మీద ముప్పై ఎనిమిది పిల్లలు అనేది మనకు అమ్మకానికైతే ఉన్నాయి. రేపు మా విలేజ్లో ఇంకొక పెద్ద కట్టలు అంటే వంద నూట యాభై గొర్రెల కట్టల్లో ఉంటాయి. హోటల్లోకి వెళ్తే ఒక్కొక్కరి దగ్గర ముప్పై పిల్లలు నలభై పిల్లలు అలా ఉంటాయి. ఆ కట్టలు అనేది ఒకసారి మీకు చూపించి అవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏం రేట్లు చెప్తున్నారు అనేది రైతు అనేది రకరకాలుగా చెప్తున్నారు కదా. రైతులు అనేది రకరకాలుగా రేట్లు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తుంటారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్గా జివాల దగ్గరికి రండి, రైతు అనేది నేను మాట్లాడతాను. ఎందుకంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, మీ ఖర్చులు అన్నీ ఉంటాయి కాబట్టి రైతు నేను మాట్లాడి ఒక మంచి రీజనబుల్ రేటుకి అనేది ఇప్పిస్తాను. చూడండి పిల్లలు అనేది ప్రతి పిల్లకి అనేది కాకుండా కొన్ని పిల్లల కొమ్ములు వచ్చేస్తున్నాయి, కొన్ని పిల్లలకి లైట్గా కొమ్ములు వస్తున్నాయి. లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా పన్నెండు కిలో వస్తాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.